మీ ముందుకైతే beautiful push back earrings collections అయితే తీసుకొని వచ్చేసాను. అలాగే వీటికి పేరప్గా కొన్ని champaswaralu కూడా పేరప్ అయితే చేశాము. మీకు ఇండివిజువల్గా బుట్టాస్ కావాలనుకుంటే ఓన్లీ బుట్టాస్ అయినా తీసుకోవచ్చు, లేదు ఇలా కాంబో సెట్గా కావాలి అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. బోత్ మెన్షన్ ప్రైజెస్ చేసాము, సింగిల్గా చేసాము. కాంబోస్ ప్రైజెస్ కూడా మేమైతే స్క్రీన్ మీద ప్రతిదీ కూడా డీటెయిల్గా చూపిస్తున్నాము. ఎందుకంటే చాలామంది మేడమ్స్ మళ్ళీ కాల్ చేసి ప్రైజెస్ ఎంత అని అడుగుతున్నారు. మేడం చాలా వీడియోస్ ఉంటాయి కదా, మీరు ఏ వీడియో చూసింటారో మాకు పాసిబిలిటీ ఉండదు. చాలామంది ఫోన్ కాల్లోనే ఈ డిజైన్ ఎంత పడుతుంది అని అని అడుగుతున్నారు. సో క్లియర్గా అయితే మేము ప్రైజెస్ కూడా మెన్షన్ చేస్తున్నాము. మీకు ఇదే ప్రైజెసే ఉంటుంది. ప్రీపెయిడ్ అయితే సేమ్ ప్రైజెస్ ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ ద్వారా బుక్ చేసుకోవాలనుకుంటే టోటల్ పార్సిల్ ఐటమ్స్ మీద హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. ఆ హండ్రెడ్ మీరు అడ్వాన్స్గా ముందే పే చేసి ఆర్డర్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అన్నీ కూడా పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ అండి. వీటికి ఏవిటికి కూడా స్క్రూ బ్యాక్ అయితే రావు. మీకు కావాలి అనుకుంటే బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.